నమస్తే అండి, Sita's All in one. Vadapalli వెళ్ళామండి. రాధాకృష్ణ భజన సమాజం పెత్తాడిపల్లి. శ్రీనివాస గానామృతానికి అవకాశం వచ్చిందండి మాకు. స్వామి ఎదురుగా చేసామండి శ్రీ శ్రీనివాస గానామృతం. అందరికీ చాలా సంతోషంగా అనిపించింది. స్వయంభూగా వెలిసిన స్వామి అండి వెంకటేశ్వర స్వామి. చాలామంది వెళ్తున్నారండి. ఏడు శనివారాలు వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేయాలి గుడి చుట్టూ అని అంటారు. చాలా మహిమగల ఆయన అంటారండి. తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గరండి, సిద్ధాంతం రావులపాలెం వాడపల్లి. అందరికీ తెలుసండి చాలామందికి. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వాడపల్లి అనేటప్పటికి అందరికీ తెలుసండి. ఇలా వ్యాన్ మాట్లాడుకుని అందరం వెళ్ళామండి సరదాగాను. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. చాలా రోజులు అవుతుందండి వెళ్ళి, నాకు కుదరక వీడియో పెట్టలేదండి, లేట్గా పెడుతున్నాను. ఏమైనా వాడపల్లిలో ఒకసారి చెయ్యాలి గుడి దగ్గర స్వామి ఎదురుగా అని పట్టండి అందరికీ. ముందుగా మెయిన్ అయితే స్వరాజ్యలక్ష్మి గారు అండి. స్వరాజ్యం గారు చాలా పట్టుబట్టి ఆవిడ వాడపల్లి వెళ్ళి అడిగారండి. అడుగుతుంతో స్వామి ముందే అవకాశం వచ్చేలా చేశారండి. హార్మోని వాయించుతారండి ఆవిడ. ఆవిడ వల్లే మేము అందరం ఈ శ్రీనివాస గానామృతం కానీ, విష్ణు కానీ, లలిత కానీ, భజన కానీ అన్నీ ఆవిడ వల్లే నేర్చుకున్నామండి. సమాజం అందరినీ ఆవిడ పిల్లలుగానే భావించుతారండి. ఆవిడ పెద్ద ఆవిడ మాకు అందరికన్నాను. అందరినీ ఒకే రకంగా ఆవిడ పిల్లల కింద భావించి ప్రతిది నేర్చుకోవాలని వాళ్ళ ఇంటి దగ్గరే నేర్చుకున్నామండి అన్నీని. సమాజం అందరం కూడా అక్క చెల్లెళ్ళ కింద చాలా బాగుంటామండి. ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి చదవటం కానీ అందరం కలిసిమెలిసి ఉంటామండి. ఒకసారి వీడియో అంతా చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి అంటారండి వాడపల్లి అనేటప్పటికి. ఏడు శనివారాలు దర్శనం చేసుకుంటే మన అనుకున్న కోరికలు నెరవేరుతాయని అంటారండి. ఏడు శనివారాలు వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేసుకోవాలండి.
Oh my goodness.
వైకుంఠమున మృగు శ్రీహరి వక్షస్థలమున తన్నుట.
Speed speed speed.
శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయని ఆనందమానందమాయని మన పద్మావతి పెళ్లి కూతురాయని ఆనందమానందమాయని మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయని ఆనందమానందమాయని మన పద్మావతి పెళ్లి కూతురాయని ఆనందమానందమాయని మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయని పద్మావతి స్వామి శిరమున.
ప్రతిరోజు భోజనాలు ఉంటాయండి. దర్శనం చేసుకుని భోజనం చేసుకోవచ్చండి. ఎవరైనా చేసుకో చేయొచ్చండి భోజనం.
మంగళగిరి వాస్తవ్యులు రోషేంద్ర గారు మరియు వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామి వారి నిత్యాన్నదాన వితరణ కార్యక్రమం నూట పది రూపాయలు విరాళంగా సమర్పించినారు. ఓం నమో వెంకటేశాయ.
మామూలుగా లేదు.